ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలని పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈ రోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగానే కలిసి వస్తాయి. వ్యవహారాల్లో విఘ్నాలు ఏర్పడినప్పటికీ విజయాలు కూడా చేజిక్కించుకోగలుగుతారు. నూతన ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. వ్యవసాయ రంగం వారికి అభివృద్ధి చోటు చేసుకుంటుంది. కళారంగం వారికి కూడా ఆశించినటువంటి అవకాశాలు దగ్గరవుతాయి. వ్యాపార విస్తరణకే చేసేటువంటి కార్యక్రమాలు పారిశ్రామిక రంగం వారికి ఆనందాన్ని కలిగిస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. విద్యారంగం వారికి కూడా అనుకూలిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు ఈరోజు మేషరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో తత్తరపాటు సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఎటూ తేల్చుకున్నటువంటి నిర్ణయాలకి పరిష్కారాలు దూరమవుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. స్థిరాస్తి విషయాల్లో మాత్రం పరిష్కారాలు సొంతమవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. విదేశీ సంబంధిత వ్యవహారాలు మాత్రం ఈరోజు వృషభ రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే రాజకీయపరమైనటువంటి అంశాల్లో అభివృద్ధి సాధించగలుగుతారు. ఆశించినటువంటి ప్రయోజనాలను త్వరితగతిని పొందగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. ఉద్యోగస్తులు శుభవార్తలు వింటారు. వ్యవహారిక విషయాల్లో కూడా అనువైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. గృహ ఉపయోగ కార్యక్రమాల్ని అవలీలగా ప్రారంభించగలుగుతారు. స్థిరాస్తి విషయాల్లో కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇక వ్యాపార సంబంధిత నిర్ణయాలు ఈరోజు మిథున రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగస్తులకి చిరు సమస్యలు ఏర్పడతాయి. చేపట్టేటువంటి కార్యాల్లో ఏకాగ్రత లోపిస్తుంది. నూతన విధానాల ద్వారా కార్యనిర్వహణ కష్టతరమవుతుంది. వృత్తిపరమైనటువంటి అభిప్రాయ భేదాలు కూడా తలెత్తుతాయి. వ్యాపార విస్తరణల విషయాల్లో జాప్యాలు ఏర్పడతాయి. విదేశీ సంబంధిత లావాదేవీలు మాత్రం సంపూర్ణంగా కొనసాగించగలుగుతారు. విద్యారంగం వారికి అనుకూలిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఉద్యోగ ప్రయత్నాలు మాత్రం ఈరోజు కర్కాటక రాశి వారికి ఊరట కలిగిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థికపరమైనటువంటి అనిశ్చిత పరిస్థితుల నుంచి బయటికి రాగలుగుతారు. నూతన ప్రక్రియల ద్వారా అభివృద్ధిని సాధించగలిగేటువంటి శక్తిని కలిగి ఉంటారు. స్త్రీలు శుభవార్తలు వింటారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఖర్చులు పెరిగేటువంటి సంఘటనలు లేకపోలేదు. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ జాప్యాలతో కూడినటువంటి విజయాలు తప్పవు.
నూతన విధానాలు వ్యవసాయ రంగం వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఎరుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ధైర్యంతో కూడినటువంటి నిర్ణయాల ద్వారా అభివృద్ధిని తెచ్చిపెడుతుంది. ఇక దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఇక స్థిరాస్తి కొనుగోలు వంటివి ఈరోజు సింహరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మెల్లమెల్లగా అభివృద్ధి సాధించగలుగుతారు. నూతన ప్రక్రియల ద్వారా ఆశించినటువంటి ప్రయోజనాలు ఆలస్యంగా నెరవేరుతాయి. తలనొప్పి సంఘటనల నుంచి బయటికి రాగలుగుతారు. వ్యాపార విస్తరణలో ఏర్పడినటువంటి ప్రతిబంధకాల్ని అధిగమించేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. రాజకీయపరమైనటువంటి వ్యవహారాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు త్వరితగతిని చేజిక్కించుకోలేకపోతారు. ఉద్యోగ సంబంధిత ప్రయత్నాల్లో కొంత ఆశాజనకమైనటువంటి వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. గృహ ఉపయోగ కార్యక్రమాల్లో జాప్యాలు కొనసాగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈరోజు కన్యారాశి వారికి బాగా లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే అలంకరణకు చాలా ప్రాధాన్యతనిస్తారు. శోభతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. నూతన వస్తువుల కొనుగోలు వంటివి కూడా ఏర్పడతాయి. వ్యాపార విస్తరణలు లాభిస్తాయి. వ్యవసాయ రంగం వారికి అభివృద్ధి ఏర్పడుతుంది. ఉత్తమమైనటువంటి విధానాల్ని అవలంబించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఆరోగ్యపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అనుకూలత పెంపొందింప చేసుకోగలుగుతారు. విదేశీ లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. నూతన విధానాలు విద్యాపరంగా కూడా బాగా లాభిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక నూతన ఒప్పందాలు ఈరోజు తులారాశి వారికి అనుకూలిస్తాయి, లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్లయితే ప్రతి పనిలోనూ జాప్యాలు కొనసాగుతాయి. ఆర్థిక అసహనం కూడా కొనసాగుతుంది. కార్యక్రమాలు వేగవంతంగా చేపట్టినప్పటికీ పనుల్లో జాప్యాలు కొనసాగుతాయి. వృత్తిపరమైనటువంటి విభేదాలు కూడా తలెత్తుతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. పెట్టుబడుల విషయంలో గతంలో ఏర్పడినటువంటి పరిష్కారాలు ఇప్పుడు మళ్ళీ సమస్యలుగా మారతాయి. వ్యాపార ఒప్పందాల విషయంలో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం క్షేమదాయకం. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య రెండు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. కోర్టు సంబంధిత వ్యవహారాలు మాత్రం ఈరోజు వృశ్చిక రాశి వారికి అనుకూలిస్తాయి. ఈ రోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్లయితే గృహ ఉపయోగ కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. కోర్టు సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. కళారంగం వారికి బాగా కలిసి వస్తుంది. వృత్తిపరమైనటువంటి అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. విస్తరణలు బాగా కలిసి వస్తాయి. నూతన స్నేహాల ద్వారా కూడా లబ్ధిని పొందగలుగుతారు. ఆరోగ్యం పదిలం, ప్రయాణాలు సుఖవంతం.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. ఎరుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు ధనుస్సు రాశి వారికి అనుకూలిస్తుంది. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్లయితే వ్యవహారాల్లో చుక్కెదురు పరిస్థితులు ఉన్నప్పటికీ అనుకూలంగా మరల్చుకోగలుగుతారు. ధైర్య సాహసాలతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. పిత్రార్జితం వంటివి బాగా కలిసి వస్తాయి. రాజకీయ పరమైనటువంటి నిర్ణయాలు బాగా అనుకూలిస్తాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. విద్యారంగం వారికి అనుకూలం. శారీరక శ్రమ అధికంగా ఉన్నప్పటికీ ప్రయత్నాల ద్వారా విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక గృహ సంబంధిత కార్యాలు కార్యక్రమాలు ఈరోజు మకర రాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్లయితే ఆర్థిక విషయాల్లో జాప్యాలు ఏర్పడినప్పటికీ విజయాలు ఆలస్యంగా చేజిక్కించుకోగలుగుతారు. గతంలో ఏర్పడినటువంటి నష్టాల భర్తీకై దృష్టి సారించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అభివృద్ధి సాధించగలుగుతారు. వ్యవహార దక్షత, నేర్పు, ఓర్పు అన్నీ కలిగి ఉంటారు. స్త్రీలకు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కుటుంబ సఖ్యత పెరుగుతుంది. విదేశీ లావాదేవీలు కూడా బాగానే కలిసి వస్తాయి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాల ద్వారా విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ఆరోగ్యం పర్వాలేదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక దూర ప్రయాణాలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్లయితే ఆసక్తికరమైనటువంటి అంశాలపై దృష్టి సారించగలుగుతారు. వ్యవహారాల్లో విజయాలు అవలీలగా చేకూరుతాయి. వృత్తిపరమైనటువంటి అభివృద్ధి కొనసాగుతుంది. విద్యారంగం వారికి బాగా కలిసి వస్తుంది. విదేశీ వ్యవహారాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు పొందగలుగుతారు. స్థిరాస్తి విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. వ్యాపార అభివృద్ధికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. తెలుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది, ప్రశాంతతని పెంచుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఇక ఆర్థిక ప్రయత్నాలు ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి.